ఆదివారం తింటే ఆయుష్ పెరుగుతుంది, బుధవారం తింటే బుద్ధి పెరుగుతుంది. ఈ మాటలు మా తాతమ్మ ఉన్నప్పుడు వినేవాళ్ళమండి. ఇప్పటికీ మా నాన్నమ్మ మా అమ్మ అంటూనే ఉంటారు, ఆషాఢ మాసంలో మునగాకు తింటే ఆదివారం నాడు బుధవారం కంపల్సరీ తినాలనేవారు. అప్పుడున్న పరిస్థితుల్లో సంవత్సరానికి ఒక ఆషాఢ మాసంలో తింటే సరిపోయేది. కానీ ఇప్పుడున్న పొల్యూషన్లో మనకి అవైలబుల్ ఉన్నప్పుడల్లా తింటూనే ఉండాలి. మునగాకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది కాబట్టి మనకి హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుంది, ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది ఇది తినడం వల్ల. ఇవే కాదండి, ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మునగాకు వల్ల. మనకి దొరికినప్పుడల్లా కొనుక్కుని వండుకోవడం బెటర్. ఇప్పుడైతే మార్కెట్లో కూడా దొరుకుతుంది కదా, సిటీలో కూడా. ఫస్ట్లో అయితే విలేజ్లోనే ఉండేది, ఇప్పుడైతే సిటీలో కూడా దొరుకుతుంది కాబట్టి మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. దీనిని డైలీ పౌడర్లా కూడా చేసుకుని డైలీ కూడా యూస్ చేయొచ్చండి. ఇది చాలా ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల. కంపల్సరీ వండుకుని ట్రై చేయండి. ఈ ఆషాఢ మాసంలో ఎవరు వండుతారో మునగాకు వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నేనైతే హ్యాపీ ఫీల్ అవుతాను ఈ మునగాకు వండుతున్నారని. ఎదిగే పిల్లలకైతే కంపల్సరీ పెడుతూ ఉండాలండి మునగాకు. వీక్లీ వన్స్ అయినా వండుకోవాలి. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు 1 మంత్ వారానికి 2 సార్లు వండితే 1 మంత్లో రికవరీ అయిపోతారండి. అంత బాగా పనిచేస్తుంది మునగాకు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులు అయితే. మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. అందుకు మనం వారానికి ఒకసారైనా తినాలి. పిల్లలకు కూడా పెడుతూ ఉండండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya kitchen. ఈరోజు మునగాకు కొబ్బరికాయ ఫ్రై చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మునగాకు చాలామందికి పప్పు ఇవన్నీ వేసుకుని తింటారు. అలా కన్నా ఇలా కొబ్బరికాయ వేసుకుని తినడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి కొబ్బరికాయ వాడాలండి. దీన్ని మొత్తం కాడలు లేకుండా ఇలా ఆకులు తీయేసుకోవాలి. ఎల్లో కలర్ ఉన్న వాడక్కర్లేదు, ఇలా గ్రీన్ కలర్ ఉన్న మొత్తం ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఆకులన్నీ తీయేసుకున్న తర్వాత చిన్న చిన్న కాడలు ఉంటే తీయేసుకోవాలి. ఇలా తీయేసుకుని ఒక 3 సార్లు వాష్ చేసుకుందాం దీన్ని. అప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకోవాలండి. దీన్ని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి ఆకుని. అన్ని ఆకుకూరల కన్నా ఈ ఆకుకూర కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి, అందుకని వాటర్ ఎక్కువ వేసుకుని ఇది వాష్ చేసుకున్న ఆకుకూరని దీంట్లో వేసుకోవడమే. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఉడకడానికి అలా సిమ్లో పెట్టి ఉడకనిద్దాం దీన్ని. ఇంకేం వేయకూడదండి, ఫస్ట్ ఉడకబెట్టాలి, అప్పుడే ఉడుకుతుంది. ఏమైనా వేసామంటే కొంచెం లేట్ అవుతుంది ఇంకాని. ఇది ఉడికిన తర్వాతే మనం కారం పసుపు వేసుకోవాలి.
ఈ ఆకుకూర ఇంకా ఉడకాలి. ఇది ఉడికేలోపు మనం కొబ్బరి తురుము రెడీ చేసుకుందాం. ఈ కొబ్బరికాయ పచ్చి కొబ్బరి వాడాలండి దీనికోసం, ఎండు కొబ్బరి కాదు. ఎండు కొబ్బరి అయితే టేస్ట్ ఉండదు, పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు తురిమేసుకుందాం మనం. ఒక చెక్క అయితే సరిపోతుంది. మునగాకు పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, సో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. దీని తర్వాత ఒక చెక్క కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము అండి ఇది. ఈ కొబ్బరి తురుము వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. కొంచెం వాటర్ ఉంది కదా, ఇది మొత్తం డ్రై అయిపోయే వరకు మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇది ఒక 5 మినిట్స్లో అయిపోద్దండి. కొబ్బరి అయితే ఎక్కువసేపు ఉడకనవలసిన అవసరం లేదు, లైట్గా ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది కొబ్బరి. చూసారు కదా, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది, కొబ్బరి కూడా ఉడికింది. దీనికోసం మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక గరిటె ఆయిల్ వేసుకుని 5-6 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, మినపప్పు, ఆవాలు, కరివేపాకు ఇవి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. 2 ఎండుమిర్చి ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మునగాకు కొబ్బరి వేసుకోవడమే అంతే. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ ఫ్రై అయిపోయినాయి కదా, మనం ఉడకబెట్టుకున్న కొబ్బరికాయ మునగాకు వేసాను. ఇది ఒక 2 నిమిషాలు కలిపితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకు కూడా పెడుతూ ఉండండి. ఇది పిల్లలకి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా చాలా అవసరం. ఎముకలు దృఢంగా ఉండాలంటే ఇది కంపల్సరీ తినాల్సిందే. ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. కర్రీ అయిపోయింది కదా, సర్వ్ చేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. ఇదైతే రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి కూడా బాగుంటుంది ఈ కర్రీ. ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ ఈ కర్రీ అయితే వండుకోండి ఆదివారం బుధవారం రోజున. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.